Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాటు, 250 గజాల ప్లాట్ అనమాట. మొత్తం కూడా అది 125 125 గజాల ప్లాట్లు రెండు పక్క పక్కనే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, back side Bengaluru national highway మనకు క్లియర్గా హైవే అయితే కనబడుతుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. హైవేని మీద నుంచి దీంట్లో సెంటర్లో ఏదైతే రోడ్డు ఉందో ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట. ఈ 33 ఫీట్ల రోడ్డుకు మనం ఇది ఏదైతే ఉందో ఇది మనం వెళ్తున్నది మొత్తం 25 ఫీట్ల రోడ్ అనమాట. ఈ 25 ఫీట్ల రోడ్డుకే మనకు ప్లాట్లు అయితే వచ్చాయి. మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు బ్యాక్ సైడ్ అక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, Jadcherla new bus stand just ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే జడ్చర్ల న్యూ బస్ స్టాండు, 2 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే మనకు దివిటిపల్లి ఎస్ఈజెడ్ కానీ, IT park కానీ, మహబూబ్నగర్ సంబంధించినటువంటి ఇది అమర్ రాజా కంపెనీ ఏదైతే ఉందో అది కానీ అవన్నీ కూడా ఇక్కడ దివిటిపల్లిలోనే ఉన్నాయి. ఇక్కడ నుంచి జడ్చర్ల రైల్వే స్టేషన్ కూడా 2 కిలోమీటర్లే, ఇటు పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా 5 కిలోమీటర్లే. మనకు ఎయిర్పోర్ట్ వచ్చి ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరైతే అబ్జర్వ్ చేయండి, సెంటర్లో రోడ్ నుంచి జస్ట్ సెకండ్ ప్లాట్ ఇది. మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం కూడా ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ బ్యాక్ సైడ్ స్టోన్ కనబడుతుంది. అక్కడ కార్నర్లో ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉందన్నమాట. సేమ్ ఇది 25 45 సైజులో 125 గజాల ప్లాట్ అనమాట. సేమ్ ఇలానే పక్కల మొత్తం ఇంకొక ప్లాట్ ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ నుంచి ఆ బ్యాక్ సైడ్ స్టోన్ మనకు దానికి కూడా క్లియర్గా 4 రాళ్ళు ఉన్నాయి. మొత్తం కూడా అది కూడా 25 45 సైజులో మొత్తం 125 గజాల ప్లాట్లు రెండు పక్క పక్కనే ఉన్నాయి కదా. మొత్తం కలిపి మీకు సైజ్ వచ్చేసి 50 45 అవుతుంది. జబర్దస్త్ సైజ్ అనమాట. మొత్తం 250 గజాల ప్లాటు హైవే పైన. మీకు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే మీకు ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ బ్యాక్ సైడ్ అయితే మీకు జెండాలు ఇవి కనబడుతున్నాయో ఇది మొత్తం కూడా ఇక్కడ మీకు గజం 14,000 లాగా నడుస్తుంది. సో మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, అలా గజం 14,000 నడుస్తుంది. అయితే గుండుగొత్త ఈ ప్లాట్లు వచ్చేసి మనకు 11 11 లక్షలకు ఉన్నాయన్నమాట. అంటే 22 లక్షలు అవుతుంది మొత్తం కూడా గుండుగుత్త. మీరు గజాల లెక్కన చూసుకుంటే చాలా తక్కువ పడుతుంది. మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you friends.